హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. నేను ఈరోజు ముల్లంగి పప్పు చారు చేస్తున్నానండి. ముల్లంగి పప్పు చారు చాలా టేస్టీగా ఉంటుందండి. ముల్లంగి వేయడం వల్ల టేస్ట్ వేరే లెవెల్కి చేరిపోద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి మా వీడియో నచ్చితే. ఒక ముఖ్యమైన విషయం చెప్తానండి. ముల్లంగి ఆకు చూడండి, ఇది వేస్ట్గా పడేయకుండా సన్నగా కట్ చేసి తోటకూరలాగా వండుకొని వారంలో ఒక 2 సార్లు తిన్నామనుకోండి, వైట్ డిశ్చార్జ్ తొందరగా తక్కువ అవుద్దండి. లేడీస్కి ప్రాబ్లం ఉంటుంది కదా, ఆ ప్రాబ్లము తొందరగా తక్కువ అవుద్ది. మీరు ట్రై చేసి చూడండి అలాంటి వారు. నేను ఈ ముక్కలన్నీ ఫస్టే కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఒక స్టీల్ బాండి పెట్టేసి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కాస్త ఆవాలు ఒక స్పూను, ఒక స్పూన్ జీలకర్ర వేసాను. అవి చిటపటలాడాక సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు, అలాగే ముల్లంగి ముక్కలు, కరివేపాకు ఇవన్నీ వేసి సొరకాయ ముక్కలు కూడా వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలండి. అలా అయితే పప్పుచారు తినేటప్పుడు ఈ ముక్కలన్నీ ఈజీగా తినేసేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. వీటికి పులుపు పట్టేసి టేస్ట్ ఎక్కువ పెరుగుద్దండి. ముల్లంగి వట్టిది తినాలనిపించదు కదా. ఒకసారి ముల్లంగి సాంబారు, ముల్లంగి పప్పుచారు ఇలాంటివి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. తినని వారు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మంచిగా వేయించుకోవాలండి. అలాగే ఇందులో టమాటాలు కూడా వేసేసుకున్నాము. ఇందులో ఇప్పుడు కాస్త ఉప్పు వేసుకునేది ఉంటే కొంచెం తొందరగా ఉడుకుతాయండి. నీరు అనేది రిలీజ్ అవుద్ది కూరగాయల్లోంచి ఉప్పు వేస్తే. అయితే ఉప్పు మొత్తం పప్పుచారుకు సరిపడినంత ఇప్పుడే వేస్తున్నానండి. తక్కువ ఉండేది ఉంటే మధ్యలో చెక్ చేసి వేసేసుకోవచ్చు. ఒక స్పూన్ ఉప్పు వేసానండి టీ స్పూన్ తోటి. పప్పుచారు ఫస్ట్ మరగబెట్టేటప్పుడు మంట పెద్దగా పెట్టుకున్నా నడుస్తుంది, కానీ ఇవి ఫ్రై చేసేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే అడుగంటకుండా మంచి టేస్టీగా వస్తుందండి. అయితే పసుపు కూడా వేసానండి హాఫ్ స్పూను. ఇలా కాసేపు ఉడికాక చింతపండు కూడా ఫస్టే నానబెట్టి పెట్టాను, పప్పు ఫస్టే ఉడకబెట్టి పెట్టానండి. ఇలా చేసుకోవడం వల్ల వంట చాలా సులువుగా తొందరగా చేసేసుకోవచ్చండి. చింతపండు మన ఇష్టం అండి. పులుపు ఎక్కువ తినేవారు కాస్త మామూలుగా వేసుకోండి, తక్కువ తినేవారు తక్కువ వేసుకోండి. నేనైతే ఒక సగం నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టానండి. ఎందుకంటే ఇది హైబ్రిడ్ చింతపండు, కాస్త పులుపు ఎక్కువ ఉంటుంది.
పప్పుచారులో జీలకర్ర, వెల్లుల్లి ఇలా దంచి వేసాం కదా, ఇలా వేయడం వల్ల చాలా సువాసన వస్తుందండి. పప్పు చూడండి, మెత్తగా నలిపేసి వేసాను. ఇప్పుడు మనకు చిక్కగా కావాలనుకునేవారు కొన్ని నీళ్ళు పోసుకోండి, కాస్త పలచగా కావాలనుకునేవారు కొన్ని ఎక్కువ పోసుకోండి, మీడియం కావాలనుకునేవారు ఇలా పోసుకోండి. ఇందులో కాస్త ఒక హాఫ్ స్పూను ధనియా పౌడరు, హాఫ్ స్పూను కారం అండి. హాఫ్ స్పూన్ కంటే కూడా తక్కువనే. ఇవి వేసుకోవడం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒక 5-6 వెల్లుల్లి ఇలా దొడ్డుగా నలిపేసి వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా వేసుకోండి, పప్పుచారు చేసేటప్పుడు చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మరిగించుకోవడమేనండి. చూడండి ఎంత బాగుంటుంది, మరిగినాక ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. కాస్త బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకోవడం వల్ల పులుపు మనం కాస్త ఎక్కువ వేసినా తక్కువ వేసినా కూడా ఆ టేస్ట్ అనేది మంచిగా సెట్ అవుద్దండి. బెల్లం వేయడం వల్ల తీయ తీయగా కాస్తనే వేసుకోవాలి, బాగా వేయకూడదు. మరుగుతున్న పప్పుచారులో అయ్యిందండి. కొత్తిమీర కట్ చేసి వేసేసుకొని ఒక్క మరుగు వచ్చిన తర్వాత దించేసుకుంటే పప్పుచారు రెడీ. టేస్టీ టేస్టీ పప్పుచారు. ఎలా ఉందండి మా వీడియో? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you for watching. Thank you so much.